ఎలా ఉంది సినిమా ఇండస్ట్రీ పరిస్థితి?
సినిమా ఇండస్ట్రీ పరిస్థితి, సినిమా ఇండస్ట్రీ బాగానే ఉంది, మా పరిస్థితి బాగోలేదు.
ఉమ్. ఆ, ఏ ఊరు అసలు మీది? ఎక్కడికి వచ్చావు?
మా సొంతూరు కట్టుబోలు అన్నయ్య, కట్టుబోలు జల్లావాలంటే మంచి ఫేమస్.
ఎందుకు వచ్చావు? ఆ, ఉమ్,
ఒకప్పుడు జ- జనసేన యూత్ ప్రెసిడెంట్ నేను అప్పుల్లోనే.
ఉమ్.
అప్పటికి ఇప్పుడు రెండు వేల ఇరవైలోనే నేను కరోనా టైం.
ఆ, ఇప్పుడు మరి జనసేన ఫామ్లో ఉంది కదా, మరి ఎందుకు ఎట్ట తయారయ్యావు?
ఇప్పుడు ఫామ్లో ఉందంటే తొక్కేశారు.
ఎవరు?
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఎలా ఉందో అలా జన జనసేన వాళ్ళు ఏం తొక్కేలేదులే. కానీ అంటే మా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్, నేను కాదు నేను వెళ్తాను, నువ్వు కాదు నువ్వు వెళ్తావు అన్నట్టుగా ఉందన్నమాట వ్యాపారం అక్కడ.
ఉమ్, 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 ఉమ్. సరే, మరి సంవత్సరం నుంచి ఏం చేసావు ఇక్కడ?
సంవత్సరం నుంచి రాజాసాబ్ చేశాను, మిస్టర్ బచ్చన్ చేశాను సినిమా ఇండస్ట్రీలో అనమాట.
ఆ, అదే.
రాజాసాబ్, మిస్టర్ బచ్చన్, సర్లేర్ని ఇది ఏమంటారు, ఇది
ఆ, ఓకే, ఏ డిపార్ట్మెంట్లో చేసావు?
సెట్ వర్క్ చేశాను, ఆర్ట్ డిపార్ట్మెంట్ చేశాను, ఆర్ట్ జూనియర్ ఆర్టిస్ట్ కింద చేశాను.
ఎవరైనా డబ్బులు ఎగ్గొట్టారా నీకేమన్నా?
డబ్బులేం ఎవరు ఎగ్గొట్టలేదు, కానీ ఆ డబ్బులు సరిపోవలేదు మాకు.
ఆ, ఓకే, అంటే నీకు సరిపోయినంత అంటే ఎట్లాగా దాన్ని నువ్వు ఎట్లా కవర్ చేస్తావు? ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తావు? నీకు చేసిన పనికి డబ్బులు ఇస్తారు కానీ నీకు సరిపోయినంత డబ్బులు ఇవ్వరు కదా.
నేను చేసి నేను చేసి పోయి తెల్లార్లు అంటే మింగదు ఇక్కడ, తెల్లారు నాలుగు గంటలు తీసిపోతారు మమ్మల్ని.
మానేసే ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఒక పట్టుదల, ఒక కృషి.
ఉమ్.
మనం కూడా ఇప్పుడు chiranjeevi ఒక స్వయం కృషిలాగా
అవును, డిప్ డిపార్ట్మెంట్ మారొచ్చు కదా, సెట్ వర్క్ అంటే అంతే ఉంటుంది.
సెట్ వర్క్ ఒకటే కాదు కదా, set work art set work, art department, production department, direction department, production department, A to A to Z ప్రతి వర్క్ వెళ్ళాను నేను.
set work అయినా production అయినా సెట్ work అయినా set work అయినా ఏ
వెళ్ళని వర్క్ అంటే ఆర్టిస్ట్ nani కూడా దగ్గరికి వెళ్ళాను మొన్న.
ఆర్టిస్ట్ అవ్వచ్చు మరి నువ్వు కూడా శుభ్రంగా.
మీకు కూడా తెలుసా, ఇంకోటి ఉంది, allu arjun కూడా ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది.
ఉమ్.
దాని మీద నా మీద అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది.
అంటే ఎల్లో
కోర్టులో వెయ్యి రూపాయలు కట్టాను తెలుసా మీకు ఫైన్. allu arjun ఇంట్లో పూలకుండలు బద్దలు కొట్టిన కేసులోని దాడి చేసిన దాంట్లో నేను లేను, అల్లు అర్జున్కి సపోర్ట్ ఇచ్చానని చెప్పి పోలీసులు పట్టుకున్నారు నన్ను.
మరి దాడి చేసిన దాంట్లో నువ్వే ఉన్నావా? ఆ. అంటే
ఏం సపోర్ట్ చేసినావు అల్లు అర్జున్కి?
అల్లు అర్జున్కి సపోర్ట్ ఏంటంటే ఒక అమ్మాయి చనిపోయిందండి, ఇప్పుడు తన వల్ల చనిపోయిందని చెప్పి ఇది కరెక్ట్.
అమ్మాయి, ఏ అమ్మాయి చనిపోయింది?
ఆంటీ ఆంటీ
రేవతి గారు చనిపోయారు.
ఆ, ఓకే ఓకే.
రేవతి గారు చనిపోయినప్పుడు తన కావాలని అనుకుంటారా? ఇప్పుడు రాత అండి, దేవుడు రాత అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు నా రాత రోడ్డు మీద ఉంటుందంటే రోడ్డు మీద ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు మీ రాత ఎలా ఉంది, మైక్ పట్టుకుంటున్నారు, మైక్ పట్టుకోవాలంటే మైకే పట్టుకుంటారు మీరు, ఇంకేం పట్టుకోలేరు కదా.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
ఇంకెలా ఉంటుంది అన్నమాట రాత.
అంటే ఇదే దొరికిందా? ఆ.
ఆ.
రాత అండి, రాత, తలరాత.
ఉమ్,
ఆ, సరే, మీరు ఏ విధంగా సపోర్ట్
భ్రమ అని తెలుసు, బతుకంటే బొమ్మలాట అని తెలుసు, తెలుసు తెల్లారుతుందని తెలుసు, మన కట్టె పుట్టుక్కుమంటదని.
ఉమ్.
ఇలాగండి.
సరే, ఫైనల్గా ఇప్పుడు ఏంది నీ డిమాండ్స్ ఏంటి అసలు?
అల్లు అర్జున్కి ఏం సపోర్ట్ చేసినావు నువ్వు?
అల్లు అర్జున్కి అయితే మనం అతను బయటికి రావాలని సపోర్ట్ చేస్తాం. వెళ్ళి వెంటనే స్టార్టింగ్ వెళ్ళిపోయారా, ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళారు కదా,
ఆ.
ఉమ్, ఉమ్,
ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిన వెంటనే మనం బయటికి రావాలని చెప్పి మంచిగా ఇంటి ముందే సపోర్ట్ చేస్తాం.
ఉమ్,
అంటే ఏ ఏ విధంగా సపోర్ట్ అంటే ఏ విధంగా ఇంటి ముందు నిలబడ్డావా?
allu arjun నేను ఆ రోజేనండి వైజాగ్ వెళ్ళిపోవడం, అంతకుముందు నాలుగు రోజుల కింద వెళ్ళిపోవడం, అలా సడన్గా ఇంటికి అల్లు అర్జున్కి ఇలా జరిగి, ఎందుకంటే నాకు మైత్రి మూవీస్ అన్నం పెట్టిందండి, ఆకలేసి అన్నం పెట్టినాయి సినిమా
ఘర్షణ
ఉమ్, ఉమ్,
ఇండస్ట్రీ. నాకు డబ్బులు లేకపోవచ్చు, సంపాదించకపోవచ్చు, నాకు మైత్రి మూవీస్ సినిమా ఫీల్డ్ మొత్తం అన్నం పెట్టింది నాకు.
ఉమ్.
ఇప్పుడు అన్నం పెట్టింది అన్నం పెట్టిన దానికి కూడా మనం ఇలా చేస్తే బాగుంటుందా? అలాంటి దానికి సపోర్ట్ చేయాలి కదా మనం. ఇప్పుడు allu arjun గొప్పోడు, సాయి ధరమ్ తేజ్ గొప్పోడు, నితిన్ కూడా గొప్పోడు, నిఖిల్ కూడా గొప్పోడు, రవితేజ కూడా గొప్పోడు, prabhas కూడా గొప్పోడు, వీళ్ళందరూ మేము మాట్లాడం సినిమా ఇండస్ట్రీలోని. అందరూ సమానమే మాకు. వీళ్ళ గొప్పలు వాళ్ళ గొప్పలు ఏమో, అందరూ సమానమే. అందరూ సినిమా ఫీల్డ్లో పని చేసుకుంటాం, కష్టపడే మేము ఎందుకు ఇప్పుడు allu arjun గారు ఇక్కడ ఉన్నారంటే మేము పక్కనే ఉంటాం సినిమా ఫీల్డ్లోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా ఫీల్డ్ వరకే, బయటనైతే అలా ఒప్పుకోరు వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓన్లీ సినిమా ఫీల్డ్ వరకే.
హ్మ్.
లోపల అందరూ కలిసికట్టుగానే ఉంటాం, పని చేసుకుంటాం, కలిసికట్టుగానే వర్క్ అయితే మనం అందరం కూడా కలిసికట్టుగానే చేసుకుంటాం. ఎవ్వరు కూడా ఎవరిని ఉద్దేశించి ఒక మాట కూడా అంటారు అందులోని. ఎందుకంటే మాట్లాడితే మటుకు బయటికి లాగేస్తారు వెంటనే. అందుకని ఎవ్వరు ఒక సినిమా ఇండస్ట్రీ కానీ జూనియర్ ఆర్టిస్టులు కానీ ఎవ్వరు కూడా ఒక మాట అనరు. మీరు చూస్తూనే ఉంటారు, తెల్లవారుజాము నాలుగున్నర ఐదు గంటలకి కృష్ణానగరు పదిహేను వందల యాభై పిల్లల దగ్గర రామరాజు బ్యాచ్, విజయ్ గారి బ్యాచ్, రిషి గారి బ్యాచ్. అంటే వీళ్ళు పాజిటివ్గా చెప్పాలంటే వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, నన్ను పాజిటివ్ నేను చెప్పాలనుకున్నది ఒకటే, మా వల్ల వాళ్ళు బతుకుతున్నారండి, ఏజెంట్లు బతుకుతున్నారు మా వల్ల. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ఏజెంట్లు బతుకుతున్నారు మా వల్ల. మా మీద మమ్మల్ని తీసుకెళ్ళి ఎనిమిది వందలు సంపాదించుకొని మాకు ఇచ్చేది బోర్డు ముస్తు నాలుగు వందలు. నాలుగు వందలు ఎక్కడ పోయాయండి మిగతా నాలుగు వందలను? వర్క్ చేసేది మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు నానా తిప్పలు పడేది మేము. నిలబడితే నిలబడాలి, కూర్చోమంటే కూర్చోవాలి, తన్నుకోమంటే తన్నుకోవాలి. మేము సినిమా ఫీల్డ్లో చేస్తున్నాం వాళ్ళు. వాళ్ళు ఇలాగ పక్కన దండ కట్టేసుకొని, ఆ బాబు నువ్వు అటు వెళ్ళు, బాబు నువ్వు ఇటు వెళ్ళు, వీళ్ళు చెప్ కాదండి. వీళ్ళకి నాలుగు వందలు, నిలబడిన వాళ్ళకి నాలుగు వందలు ఏంటి, కష్టపడే వాడికి నాలుగు వందలు ఏంటి? నాకు నాకు తెలియగడుగుతాను. నిలబడే ఉంటున్నాడు, అతనికి నాలుగు వందలు ఇస్తున్నారు, కష్టపడే వాడికి ఇలా ఏం పని వాళ్ళతో ఆ పని చేస్తున్నారు, వాళ్ళకే నాలుగు వందలు ఇస్తున్నారు. ఏంటండి అసలు నాకు తెలియగడుగుతాను.
మరి ఏమన్నా ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు దీనికి? ఫిల్మ్ ఛాంబర్‌లో ఏమైనా కంప్లెయింట్ ఇద్దాం అనుకుంటున్నావా?
నేను కంప్లైంటా ఇది మటుగా చాలా వరకు నేను కోర్టులోనే ఇద్దామని చూసాను, నాంపల్లి కోర్టులో కూడానా.
మంచు విష్ణుని కలుద్దాం అనుకుంటున్నావా? ఆ! మరి ఆ!
దీనివల్ల దీనివల్ల కూడా
లే నువ్వు
అంటే నువ్వు జనసేన పార్టీ అన్నావు కదా, మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళావా ఇది?
ఇదా, దీన్ని తీసుకెళ్తే ఎలా ఉంటుందో తెలిసిన ఎలా ఉంటుంది అనమాట. ఎందుకు మనకంటూ ఒక చిన్న పేరు ఉంది, ఆ పేరు కూడా పోద్ది అక్కడ.
మరేం చేద్దాం అనుకుంటున్నావు?
మా
లేబర్‌కి ఏమైనా కంప్లెయింట్ ఇద్దాం అనుకుంటున్నావా లేబర్ ఇన్స్‌పెక్టర్‌కి?
మరి అదే ఇద్దామని చూస్తున్నానండి నాకు తెలిసినంత వరకు అయితే.
All the best. All the best తమ్ముడు.
Okay okay thank you.